బాలీవుడ్లో వన్ ఆఫ్ the couple అంటే గుర్తొచ్చే జంట రణ్వీర్ సింగ్, దీపికా పదుకొనే. వీరిని వారు అభిమానులు ముద్దుగా దీప్ వీర్ అని పిలుచుకుంటారు. 5 ఏళ్ల ప్రేమ, ఆ తర్వాత 2018లో పెళ్లి చేసుకున్నారు వీర్రు. మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అవుతుంది. ఇద్దరు తరచుగా ఈవెంట్స్లో, వెడ్డింగ్స్లో కనిపిస్తూనే ఉంటారు. అయితే ఈ కపుల్ త్వరలో పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్న సంగతి తెలిసింది. దీపిక ప్రెగ్నెన్సీని రీసెంట్గానే అనౌన్స్ చేశారు. ఈ టైంలో షూటింగ్స్తో బిజీగా గడిపేస్తున్నారు. త్వరలో కల్కి సినిమాతో మన తెలుగులో కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు దీపిక. అయితే ఈ టైంలో ఇద్దరిపై ఒక న్యూస్ నెట్లో వైరల్ అవుతుంది. అదే విడాకులు. దీపికా రణ్వీర్లు విడాకులు తీసుకుంటున్నారు. ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. దీనికి కారణం రణ్వీర్ సింగ్ చేసిన ఒక పని. తన సోషల్ మీడియా నుండి వెడ్డింగ్ ఫొటోస్ని డిలీట్ చేశారు. దీంతో ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చేశారు దీపిక కపుల్. అసలు ఏం జరిగిందంటూ ఫ్యాన్స్ అందరూ షాక్ అయ్యారు. అయితే తన వెడ్డింగ్ ఫొటోస్ కాదు, 2023కి ముందు తన సోషల్ మీడియాలో ఉన్న అన్ని పోస్టులను డిలీట్ చేసి కేవలం 2024లో చేసిన పోస్టులు మాత్రమే ఉంచారు రణ్వీర్. అలాగే న్యూస్ వైరల్ అవుతున్న టైంలోనే ఒక ఫ్యాన్ దీపిక రణ్వీర్లు బేబీ మూన్ ట్రిప్లో ఉన్నారని, ఇలాంటి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దు అంటూ వాళ్లు కలిసి ఉన్న ఒక ఫోటోని షేర్ చేయడంతో ఫ్యాన్స్ కాస్త రిలాక్స్ అయ్యారు. ఈ మధ్య చాలామంది తన బ్రేకప్, డివోర్స్లను ఇలా ఫొటోస్ డిలీట్ చేస్తూ చెప్పకనే చెప్తున్నారు. రణ్వీర్ ఏ కారణంగా ఫొటోస్ డిలీట్ చేసిన thanks మాత్రం విడిపోతున్నారా అని అనుకున్నారు. మొత్తానికి దీపిక రణ్వీర్లు టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయారు.